కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోని పెద్దలు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ పేరిట ప్రజలను దోచుకునేందుకు ప్రయత్నిస్తుందని ఆరోపణలు చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉచితంగా అమలు చేస్తానని ఎలా మాట తప్పారంటూ vemulawada బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు బుధవారం vemulawada పట్టణంలోని తెలంగాణ చౌక్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ ను ఖచ్చితంగా ఉచితంగా అమలు చేయాలని కోరుతూ ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా లక్ష్మీ నరసింహారావు మాట్లాడుతూ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలోని డిప్యూటీ సీఎం దామోదర రాజనరసింహ, మంత్రులు సీతక్క, కోమటిరెడ్డి తదితరులు నాడు ఫ్రీగా అమలు చేయాలని కోర్టులను కూడా ఆశ్రయించారని గుర్తు చేశారు. ఇరవై నాలుగు లక్షల మంది దరఖాస్తుదారుల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలను ప్రభుత్వ ఖజానా నింపేందుకు మాట మార్చారా అని ప్రభుత్వంలోని మంత్రులను ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం vemulawada ఆర్టీఓ రాజేశ్వర్కు వినతి పత్రం అందజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో Z P chairperson Nyalakonda Aruna, municipal chairperson Ramatheerthapu Madhavi, ఎంపీపీలు చంద్రయ్య గౌడ్, బండ మల్లేశం యాదవ్, బైరగోని లావణ్య, సెస్ డైరెక్టర్లు రేగులపాటి హరిచరణ్ రావు, ఆకుల దేవరాజు, పార్టీ పట్టణ కార్యదర్శి క్రాంతి కుమార్, అధ్యక్షులు గోస్కుల రవి, మ్యాలాల దేవయ్య, కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, జోగిని శంకర్, సిరిగిరి రామచందర్, నరాల శేఖర్, శ్రీనివాసరావు, పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, రాఘవరెడ్డి, తీగల రవీందర్ గౌడ్, రామతీర్థపు రాజు, గోపు బాలరాజు వీరితో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేటీఆర్ గారి నాయకత్వం, చల్మెడ లక్ష్మీశ్వర గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇలా పాలకులకు గతంలో మీరు ఇలా టీఆర్ఎస్ అధికారం ఉన్ననాడు ఈరోజు మంత్రివర్గంలో ఉన్న ముగ్గురు నలుగురు ముఖ్యులు ఆ రోజు ఏం మాట్లాడారు? టీఆర్ఎస్ నాయకులారా, మీరు ఎల్ఆర్ఎస్ కట్టద్దు, మేము రాబోయే కాలంలో మేము అధికారంకి వస్తున్నాం, ఉచితంగా ఎల్ఆర్ఎస్కు స్కీమును అమలు చేయాలి అని రకరకాల అనేక రకాల మాట్లాడడం జరిగింది. ఇలా మీరు అధికారంకి వచ్చారు, వీడియోలతో సహా ప్రూఫ్ ఉన్నాయి.
ఎందుకు ఎల్ఆర్ఎస్ దాదాపు ఇరవై ఐదు లక్షల అప్లికేషన్లు ఉన్నాయి. ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజలు, బడుగులు, బలహీన వర్గాలు ఎల్ఆర్ఎస్కు స్కీము ఎలిజిబుల్ ఉన్నారంటే చాలా వరకు పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళను ముక్కు పిండి ఇలా మీరు వసూలు చేసి ఆనాడు మాటలు అంటే ఏంది, ఇలా మీరు ఏ రకంగా ఈ రెవెన్యూ వసూలు చేస్తారు? దయచేసి ప్రజలారా గమనించండి, అధికారం రావడం కోసం అనేకరమైన తప్పుడు అబద్ధాలు మాట్లాడి అధికారం కచ్చిర్రు. ఇలా మీరు ఒక్కసారి గుర్తుంచుకోండి, సోషల్ మీడియాను తెరవండి. ఆ రోజు మాట్లాడిన మాటలకు మీరు చేస్తున్న పరిపాలనకు పొత్తన లేదు. దయచేసి ఇలా పోతుంటే ప్రజల పక్షాన మేము ఉంటాం, టీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, అన్ని ప్రకారాల కొట్లాడతామని తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి అప్పుడు L R S scheme, layout regulation scheme అంటే లేఅవుట్ క్రమబద్ధీకరణ విధానం ఏదైతే తీసుకురావడం జరిగింది. మరి అప్పుడు ఆ విధానం తీసుకొచ్చినటువంటి సందర్భంలో మరి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి మేము అధికారంలోకి రాగానే ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ స్కీమ్ను ఉచితంగా అమలు చేస్తామని చెప్పడం చెప్పడం జరిగింది. అది మరి సీతక్క కావచ్చు, అదేవిధంగా భట్టి విక్రమార్క కావచ్చు, అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఈ విధంగా వారి మాటలు ఈరోజు సోషల్ మీడియాలో చూస్తా ఉంటే వారి మాటలు చక్కర్లు కొడతా ఉన్నాయి. మరి అదే మాటలు ఈరోజు మీరు అప్పటి మాటలు గుర్తులేదా అని సందర్భంగా అడుగుతా ఉన్నాము. మరి ఈ రకంగా మరి vemulawada మున్సిపల్ పరిధిలో దాదాపు పదిహేను వేల అప్లికేషన్స్ రావడం జరిగింది. మరి vemulawada మున్సిపల్ పరిధిలో ఈ విధంగా వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల అప్లికేషన్స్ దరఖాస్తులు రావడం జరిగింది. మరి ఆ దరఖాస్తు ద్వారా వచ్చినటువంటి ఇరవై వేల కోట్లను ఈరోజు దండుకోవడానికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తూ ఉంది. కాబట్టి ప్రజల పక్షాన, పేదల పక్షాన ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటుంది. కాబట్టి ఈ స్కీమ్ను ఉచితంగా అమలు చేయాలని ఈ సందర్భంగా మేము ఈ vemulawada పట్టణంలో మేము ఈ రకంగా ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఇంకా రానున్న రోజులో ఈ విధంగా జియో ఉచిత స్కీమ్ అని జియో తీసుకురాకపోతే మేము ఇంకా పెద్ద ఎత్తున ధర్నాలు చేపట్టడం జరుగుతుంది.
ఏదో సామెత ఉంది, ఓడల నుంచే బోడమల్లన్న మరి అయిపోగానే బోడమల్లన్న అన్నట్టు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అపోజిషన్లో ఉండే ఏదైతే ఇల్లీగల్ లేఅవుట్లను క్రమబద్ధీకరించి వారికి మరి లీగల్గా ఏదైతే జరిగి వారి బాధ్యత వారి వారికి చేసి వారికి లోన్లు వెసులుబాటు తీసుకునే ప్రక్రియలో భాగంగా ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు పెట్టడం జరిగింది. ఆ పెట్టిన సందర్భంలో అప్పుడు సీనియర్ నాయకులు ముఖ్యంగా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానివ్వండి, మరి డిప్యూటీ సీఎం ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క కానివ్వండి, లేకపోతే సీతక్క కానివ్వండి, ఇప్పుడు నలుగురు కూడా మంత్రులుగా ఉన్నారు. వారు ఒక్కసారి గుర్తు చేయవలసిన అవసరం ఉంది. ఏంటంటే సీతక్క గారు అన్నారు, మీరు కేవలము ఈ ఎల్ఆర్ఎస్ పెట్టి ప్రజల దగ్గర లక్షల కోట్లు దండుకొని మీ డబ్బులు సంపాదించడానికి ఈ కార్యక్రమం పెట్టారని చెప్తా ఉన్నారు. అదే కాదు, భట్టి గారు మాట్లాడుకుంటూ మరి వారు చెప్పారు, మేము వచ్చినట్టయితే అన్నీ ఉచితంగా చేస్తాము, నాలుగు రోజులు ఆగండి, కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పార్టీ పోతుంది, మేము వస్తామని చెప్పడం జరిగింది. అదే కాకుండా కోమటిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు మరి ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి కోర్టులో దీన్ని సవాల్ చేయడం జరిగింది. అదే కాకుండా మన వీరు ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నో ఎల్ఆర్ఎస్ నో టీఆర్ఎస్ అని చెప్పడం జరిగింది. ఏమైంది నాయన మీ అందరిది? మీకు అదృష్టం బాగుండి ఏదో ప్రజలు మిమ్మల్ని నమ్మి మీరు చెప్పిన హామీలన్నీ నమ్మి మాకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఇవాళ మీకు ఓట్లేసి మరే గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం మీకు వచ్చింది. మీరు ఎలా బాధ్యత గల పొజిషన్లో నలుగురు కూడా ఉప ముఖ్యమంత్రి అవుతే ఇంకా ముగ్గురు కూడా మంత్రులుగా ఉన్నారు. మీ బాధ్యతలు విస్మరించారా? ఏమన్నా ప్రజలను మీరు మోసం చేసే ప్రక్రియనే మీ వృత్తా కాంగ్రెస్ పార్టీ అనైతే వస్తున్న ప్రజలను మోసం చేసి పబ్బం గడుపుకునే కార్యక్రమం మళ్ళీ మీరు నిరూపించుకోదలుచుకున్నట్టు మరి ఇప్పుడు మీరు చేసే చర్యలతో ఏర్పడతా ఉంది. ఇలా ఇరవై ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది ఇవాళ ఎల్ఆర్ఎస్లో ఇరవై వెయ్యి పై చిలుకు మరి కోట్ల రూపాయలని ఇలా వసూలు చేసే ప్రక్రియలో మళ్ళీ మీరు ముప్పై ఏడో తారీఖు ఎందుకు మీరు లాస్ట్ డేట్ పెట్టారు? మీకు బాధ్యత లేదా? మీరు గవర్నమెంట్ వచ్చి మీరు ఆచరణలో పెడతా అనే కార్యక్రమాన్ని మీరు ఎందుకు మీరు పెడతలేరు అని మీ ద్వారా మేము సవాల్ చేస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీగా మా వంతు ప్రజల పక్షాన ఉండి మా వంతు మేము పోరాటం తప్పకుండా చేస్తాము. ఇలా నిస్సహాయాలుగా ఉన్న ఇలా ఎల్ఆర్ఎస్ లబ్ధిదారులు ఎవరున్నా కూడా వారు వెనువెంటే ఉండి ఇలా బీఆర్ఎస్ పార్టీ మీకోసం కొట్లాడుతుంది. తక్షణమే ఒక్కసారి మీరు మాట్లాడిన వీడియోలు మళ్ళీ ఒక్కసారి నెమరు వేసుకొని వెనక తిరిగి చూసి మీరు బాధ్యతగా వహించి ఈ స్కీమ్ను ఉచితంగా చెయ్యాలని గుర్తు చేసే ప్రక్రియ భాగంలో ఇలా బీఆర్ఎస్ పార్టీ మరి వారు మా వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదేశం మేరకు ఇలా vemulawada నియోజకవర్గంలో ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నారు.